Karimnagar cyclist association ఆధ్వర్యంలో అంబేద్కర్ స్టేడియంలో చేపట్టిన హాఫ్ మ్యారథాన్ ఉత్సాహంగా సాగింది. మూడు, ఐదు, పది, ఇరవై ఒక్క కిలోమీటర్ల పరుగులో పెద్ద ఎత్తున విద్యార్థులు మొదలుకొని వృద్ధుల వరకు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వివిధ రాష్ట్రాలు, జిల్లాల నుంచి సైతం ఔత్సాహికులు ఈ మ్యారథాన్ కు హాజరయ్యారు.
పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ముఖ్య అతిథిగా హాజరై పది ఇరవై ఒకటి కిలోమీటర్ల పరుగుని ప్రారంభించారు. ముఖ్యమంత్రి ఓఎస్డీ వేముల శ్రీనివాసులు మూడు ఐదు కిలోమీటర్ల మ్యారథాన్ రన్ ప్రారంభించారు. మ్యారథాన్ లో పాల్గొన్న వారికి ప్రశంసా పత్రాలు, మెడల్స్ అందజేశారు. నిత్యం రన్నింగ్ చేస్తే శారీరకంగా, మానసికంగా దృఢంగా తయారవుతామని కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. ప్రతి ఒక్కరూ కనీసం నిత్యం నలభై ఐదు నిమిషాల పాటు వ్యాయామం చేయాలని పేర్కొన్నారు. నగరవాసులకి ఫిట్నెస్ పై అవగాహన కల్పించేందుకు మ్యారథాన్ కార్యక్రమాన్ని three K, five K, ten K, twenty one K విడతలుగా నిర్వహించామని రన్నర్స్ అండ్ సైక్లింగ్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు పసల మహేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెటింగ్ శాఖ ప్రాంతీయ ఉపసంచాలకులు ఉడతల పద్మావతి, డివైఎస్ఓ శ్రీనివాస్ గౌడ్, విద్యార్థులు, మహిళలు, యువకులు, వయోవృద్ధులు, ఎన్సీ, పోలీస్ సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
అండ్ ఇలాంటిది అసలు ఒక ఒక రన్నింగ్ ఫెస్టివల్ లాగా జరుగుతుంది. మళ్ళీ డా అది అయిపోయిన తర్వాత, రన్నింగ్ అయిపోయిన తర్వాత స్టేడియంలో ఒక కంప్లీట్లీ డ్యాన్స్ అండ్ ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ కూడా ఉంది. They are all having breakfast. So మేము నిజంగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కావాలి అని అంటే karimnagar district administration, collector madam గారి ఆధ్వర్యంలో, అలాగే C P sir, commissioner of police and మన traffic department, the entire police department, N C C, N S S and more importantly private P E Ts, వాళ్ళు అసలు ఒక వారం పది రోజుల నుంచి మాతో ఉండి ఒక యాభై మంది ఆర్గనైజింగ్ టీమ్గా ఏర్పడి చాలా అద్భుతంగా పనిచేశారు.
హాఫ్ మారథాన్ ఈరోజు చాలా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. చాలామంది ఉత్సాహంతో, జోష్తో పాల్గొంటున్నారు. ఇందులో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అభినందనలు. మనిషి ఎవరైతే దృఢమైన శరీరం ఉంటుందో దృఢమైనటువంటి మనస్సు కూడా ఉంటుంది. ఫిట్ ఇండియాలో, హెల్తీ ఇండియాలో భాగంగా karimnagar ముందంజలో ఉంది. ఇవాళ ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ కళాశాల నుంచి ఎన్ఎస్ఎస్, ఎన్సిసి వాలంటీర్లు పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు ఇందులో కూడా.
ఈరోజు ప్రోగ్రాం చాలా ఉత్సాహవంతంగా, ఉల్లాసంగా ఈ ప్రోగ్రాం జరిగింది. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అయినందుకు చాలా గర్వపడుతున్నాను. ఈరోజు నేను ఇందులో ఇరవై ఒక్క కిలోమీటర్లు రెండు గంటల పద్దెనిమిది నిమిషాలలో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసినటువంటి మా కళాశాల ప్రిన్సిపల్ రామకృష్ణ సార్ గారికి, అదేవిధంగా మా ఎన్ఎస్ఎస్ పిఓస్ అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.